హాయ్ అన్న.
హాయ్.
ఏమి రేట్ అనేది వచ్చేసి?
650 రూపాయలు.
650. ఎన్ని కేజీలు ఉంటాయి బాక్సు?
20 కిలోలు వస్తుంది.
20 కేజీలు. ఇది కొత్త మాల అన్న ఇది?
కొత్త మాల్ ఇది.
ఈ కొత్త మాల అంట ఫ్రెండ్స్ వచ్చేసి 650 అంట వచ్చేసి. క్వాలిటీ బాగుంది ఇది కొద్దిగా అయితే మంచిగా నీట్గా షైనింగ్ అయితే చూడండి. అన్న పెద్ద మాల్ ఎంత పోతుంది? పెద్ద మాల్ వచ్చేసి 1200 పోతుంది.
పెద్ద మాల్ 1200 పోతుంది.
పెద్ద మాల్ అయితే 1200 పోతుందట మాల్ వచ్చేసి.
పాతదైతే 600 700 పోతుంది.
అన్న పాత అయితే 600 700.
పాతది.
ఓకే అన్న, చూసుకొని పాత అయితే 600 700 పోతుందంట. కొత్త మాల్ వచ్చేసి ఇది ఎక్కువ పోతుంది రేట్ అయితే వచ్చేసి షైనింగ్ బాగుంది,
షైనింగ్ బాగుంది, ఎక్కువ పోతుంది రేటు.
రేట్ ఎక్కువ పోతుంది. చెప్పలేం మన యాక్షన్ ఏం పోతుందో చూడండి. అన్న యాక్షన్లో బాగా పోతుంది.
యాక్షన్లో బాగా పోతుంది.
ఓకే అన్న, ఇది యాక్షన్లో వచ్చేసి బాగా పోతుంది ఇది, ఎందుకంటే షైనింగ్ బాగుంది, రేట్ ఎక్కువ పోతుంది. ఇంకా పెద్ద మాల్ ఉంది, పెద్ద మాల్ చూపిస్తాను మీకు అయితే చూసుకోండి. మాల్ ఎట్లా ఉందో, ఏక్ నెంబర్ అంటే ఏక్ నెంబర్ క్వాలిటీ ఉంటుంది మాల్ వచ్చేసి. మాల్ షైనింగ్ ఎట్లా ఉంది చూసుకోండి, మెరుస్తుంది మాల్ ఎండకైతే. ఇది బడా మాల్ వచ్చేసి, ఇది వచ్చేసి ఈ లాట్ మటుకు 700 today వచ్చేసి రేట్ వచ్చేసి అని చెప్పింది. ఒకవేళ వేరే రేట్లు పోవచ్చు చెప్పలేం, 1500 పోవచ్చు, 1500 పోవచ్చు, 1600 పోవచ్చు, 2000 దాకా పోవచ్చు చెప్పలేం. ఇది వచ్చేసి మాల్ అయితే 1200 నడుస్తుందని చెప్పిన ఆయన. బాక్స్ వచ్చి 2 కేజీలు ఉంటుంది మాల్ అంటే రేటు. నా మాల్ ఎక్కడ వస్తుంది మాలు?
మహారాష్ట్ర.
మహారాష్ట్ర,
నాగ్పూర్, మహారాష్ట్ర,
నాగపూర్, మహారాష్ట్ర,
రాజస్థాన్.
రాజస్థాన్. ఇది చాలా గ్రీన్ ఉంది, జర ఇది కలర్ ఉంది మాలు.
గ్రేడింగ్ చేస్తుంది.
గ్రేడింగ్ చేస్తారు ఇప్పుడు. ఓకే, ఎండకు మాల్ మెరుస్తుంది చూడండి. ఇది లైట్ గ్రీన్ ఉంది కొద్దిగా. ఈ కొత్త మాల్ వచ్చేసి ఇది ఇంతకుముందు పాత మాల్ కాదు, కొత్త మాల్ వచ్చేసి. ఈ 22 కేజీలు 20 కేజీలు బరాబర్ వస్తుంది, తక్కువ ఏం రాదు.